Hi friends, welcome back to Shalini Sarivillu. ఈరోజు మన కిచెన్లో చిలకడ దుంపల్ని వాటర్ లేకుండా ఎలా ఉడికించుకోవాలో చూద్దాం. చాలామంది ఈ చిలకడ దుంపల్ని వాటర్ వేసుకొని ఉడికించుకుంటారు. వాటర్లో వేసి బాయిల్ చేయడం వల్ల ఈ చిలకడ దుంపల్లోని విటమిన్స్ అన్నీ పోతాయండి. అలాగే స్వీట్నెస్ కూడా చాలా తగ్గిపోతుంది. ఈ దుంపలోని విటమిన్స్ బయటకు పోకుండా ఎలా ఉడికించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం గెంజిగడ్డల్ని వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులో మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండుసార్లు వాష్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఒక కప్పుతో నెయ్యిని తీసుకొని దుంపలన్నింటికీ కూడా అన్ని వైపులా అప్లై చేసుకోవాలి. ఇలా అన్నింటికీ అప్లై చేసుకున్నాక ఒక పక్కన పెట్టుకుందాం. స్టవ్ పైన ఏదైనా మందపాటి కుక్కర్ని కానీ లేక ఒక పెద్ద మందపాటి గిన్నెని కానీ పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న కుక్కర్లోకి నెయ్యిని రాసుకున్న గెంజిగడ్డల్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇది కొంచెం ఓవర్ హీట్ అయింది కాబట్టి కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల కొంచెం బాగా మంచిగా ఉడుకుతాయి, మాడిపోకుండా తొందరగా. ఇలా నెయ్యి రాసుకున్న దుంపలన్నింటినీ పెట్టేసుకున్నాక ఈ రెసిపీని అంతా కూడా స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చేసుకోవాలి. లేకుంటే చిలకడ దుంపలు పైన మాడిపోతాయి, లోపల ఉడకవు. ఒక ఐదు నిమిషాలు అయ్యాక ఈ దుంపలన్నింటినీ మరొక వైపుకు తిప్పుకోవాలి. వేరొక వైపుకు తిప్పుకున్నాక మూత పెట్టుకొని మరొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ దుంపలు ఉడికాయో లేదో చూడ్డానికి ఒక టూత్ పిక్ను కానీ లేక చాకును కానీ గుచ్చి చూడాలండి. చూస్తే అది లోపలికి వెళ్ళిందంటే కనుక మంచిగా ఉడికినట్టు. చూడండి ఫ్రెండ్స్, ఈ గెంజిగడ్డలు ఎంత పర్ఫెక్ట్గా చక్కగా ఉడికాయో. మీరు ఈ దుంపల్ని ఇలా ఉడికించుకోవడం వలన ఇందులో ఉన్న ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ బయటకు పోకుండా ఉంటాయి. అలానే స్వీట్నెస్ కూడా పోకుండా ఉంటుంది. ఎప్పుడైనా మీ పిల్లలకి ఇలా ఉడికించి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడా. చూసారుగా చిలకడ దుంపల్ని ఎలా ఉడికించుకోవాలో. నెయ్యి రాసి ఈ దుంపల్ని ఉడికించడం వల్ల టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందండి. అప్పటి రోజుల్లో కుండల్లో వేసి తంపటి వేసేవాళ్ళు విలేజ్ల్లో. ఇప్పుడు మనకి సిటీల్లో అలా కుదరదు కాబట్టి అలాగే తంపడేసిన టేస్ట్లో మనం కుక్కర్లోనే ఇలా ఉడికించుకోవడం వల్ల పర్ఫెక్ట్గా అదే టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక యూస్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా ఉడికినాయో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ దుంపలు వేసవి కాలంలో విరివిగా దొరుకుతాయండి. ఈ గెన్సగడ్డల్ని పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. At the same time sugar పేషెంట్లు కూడా తినచ్చండి. Healthy recipe. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని హిట్ చేయండి. Thanks for watching.